సో మనకి ఫార్మా కంపెనీస్ స్టార్ట్ అవుతాయని ఆర్టికల్ వచ్చింది. అంటే six companies they are going to invest around five thousand two hundred crores of money in new pharma villages. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ పూల్ చేసిన ల్యాండ్లో ఇంకా ఎక్స్ట్రాగా పూల్ చేసి వీళ్ళందరికీ అలొకేట్ చేద్దాం అంటున్నారు ప్రజెంట్ గవర్నమెంట్. సో ఈ అనౌన్స్మెంట్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి, కానీ రియాలిటీలో అయితే మనకు అక్కడ ఏమీ వర్క్ జరుగుతున్నట్టు అనిపించట్లేదు. ఈవెన్ రీసెంట్గా కూడా ఒక three hundred feet road announce చేశారు, ఎక్కడి నుంచి రావిర్యాల నుంచి టు ఫ్యూచర్ సిటీ. అదే సరౌ సరౌండింగ్స్లో pharma villages, green pharma villages అనే పేరుతో ఇప్పుడు investments అంటే అండర్స్టాండింగ్, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అయితే జరుగుతుంది, ఎంఓయూస్ అయితే జరుగుతున్నాయి. బట్ ఫిజికల్గా వర్క్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎక్కడ కూడా స్టార్ట్ అవ్వలేదు. సో ఇన్ కేస్ ఈ అనౌన్స్మెంట్స్ బేస్ చేసుకొని మాత్రం అక్కడ ఇమీడియట్గా వెళ్ళి కందుకూరు సరౌండింగ్స్లో హై ప్రైజెస్లో కానీ మనకి ఇన్వెస్ట్ చేయకండి. Anything above twenty thousand is a fake price there. So ఆ ప్రైజెస్ కందుకూరు దాటి ఆ ప్రైజెస్లో అయితే ఇన్వెస్ట్ చేయకండి. ఇవి ఏమన్నా అనౌన్స్మెంట్స్కి వచ్చి ఫిజికల్గా రియాలిటీలో వర్క్ స్టార్ట్ అయ్యి ఆ three hundred feet road complete అయిపోతే ఇన్ఫ్రా కనుక బిల్డ్ అయిపోయింది అనుకోండి అండ్ వర్క్ స్టార్ట్ అవుతే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ త్రీ టు ఫోర్ ఇయర్స్లో ప్రైజెస్ అనేవి కొంచెం అప్రిషియేట్ అవ్వడానికి ఉంటుంది. అంటే ఇప్పుడు కనుక మీరు హై ప్రైజెస్లో అక్కడ పెట్టుకుంటే ఇన్ కేస్ ఇవన్నీ ఏవి స్టార్ట్ అవ్వకపోతే అప్రిషియేషన్ ఉండదు, రీసేల్ ఉండదు. ఇన్ కేస్ స్టార్ట్ అయితే ఓవర్ the టైంలో ప్రైస్ కరెక్షన్ అయిపోయి ఓకే, బట్ స్టార్ట్ అవ్వకపోతే మాత్రం అన్నెసరీగా మీరు ట్రబుల్లో పడతారు. సో హై ప్రైజెస్లో కందుకూరు సరౌండింగ్స్లో వీటిని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేయకండి. ఇన్ కేస్ మీకు అంతకు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అవుటర్ రింగ్ రోడ్డు దగ్గరలో రావిర్యాల్లో కానీ తుక్కుగూడలో, మహేశ్వరంలో స్ట్రెచ్లో బిలో ట్వంటీ థౌజండ్ ప్రైస్లో ఏదైనా దొరికితే హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Thank you guys.